హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా ఎలా ఉన్నారు ఏంటి అని అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. సో ఇవాళ వచ్చేసి అమెజాన్ నుంచి మాకు ఒక పార్సల్ అయితే వచ్చిందనమాట. అంటే ఒక ఆర్డర్ చేసాం మేము. సో అది ఏంటి అని అనేది చూసే ముందు ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ట్యాప్ చేశారంటే నా ఆల్ నోటిఫికేషన్స్ అనేటివి కూడా మీకు వచ్చేస్తాయి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈ వీడియో అనేది నేను ఇలా స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో నాకు తెలియకుండా మా వారు అమెజాన్ నుంచి ఒకటి ఆర్డర్ చేశారు. అదే అండి Wonderchef వాళ్ళది ఎలక్ట్రిక్ కెటిల్ అనమాట. సో దీంట్లో మనము వాటర్ హీట్ చేసుకోవచ్చు, అలాగే ఇంకా ఏదైనా కానీ మామూలుగా లిక్విడ్ ఐటమ్స్ ఏదైనా కానీ హీట్ చేసుకోవచ్చు అనమాట. విత్ ఇన్ సెకండ్స్లో హీట్ అయిపోతుంది. సో ఇది ఎలా ఉంది ఏంటి అని అనేది ఇప్పుడు చూద్దాం రండి. సో నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. మనకైతే ఇలా వస్తుందన్నమాట బాక్స్ అనేది. సో ఇది వచ్చేసి మాకు అప్రాక్సిమేట్లీ ఒక 500 చేంజ్ పడింది. సో ఎంత అని అనేది నేను స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. సో ఇక్కడ వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. సో మనకి మగ్గు టైప్లో ఇలా పైన వస్తుంది, కింద వచ్చేసి ఒక చిన్న ప్లేట్ లాగా వచ్చి దానికి వైర్ అనేది వస్తుందండి. సో దానికి మనము ఇది అటాచ్ చేయాలి. చేసి ప్లగ్లో పెట్టి ఆ తర్వాత అది ఓపెన్ చేసిన తర్వాత అందులో వాటర్ పోసుకొని స్విచ్ చేసామంటే అది తీసుకుంటుందండి. మనం ఒకవేళ మర్చిపోయినా కానీ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుందన్నమాట. సో ఇలా ఉంటుంది. మొత్తం కూడా చూసినట్లయితే చాలా అంటే చాలా బాగుంది. చిన్న చిన్న ఫ్యామిలీస్కి కానీ ఎప్పుడైనా వేడి నీళ్ళు తాగాలన్నా, లేకుంటే ఇదే దేనికన్నా గ్రీన్ టీకి వాటికి వేడి నీళ్ళు యూస్ చేసుకోవాలి అని అనుకున్నా కానీ సో ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. చూసారా, ఇక్కడ కింద మొత్తము కింద పైన ప్లాస్టిక్ ఇచ్చారనమాట. సో ఇటు మొత్తము మనకి స్టీల్ ఇచ్చారు. సో ఇక్కడ వారంటీ కార్డ్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి 2 years ఉంటుంది. సో వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చారు, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దాంట్లో పెట్టచ్చు అనమాట. సో ఇక్కడ మనం ఎలా మూత ఓపెన్ చేయాలి అని అనేది చూపిస్తున్నానండి. అది మనం ప్రెస్ చేసి ఓపెన్ చేయాలి. అలాగే మళ్ళీ వేసేటప్పుడు కూడా ప్రెస్ చేసి వేయాలన్నమాట. అందులో మనం 1 లీటర్ దాకా కూడా వాటర్ అనేది పోసుకోవచ్చు. పోసుకున్న తర్వాత అది హీట్ అవుతుంది. హీట్ అయిన తర్వాత ఇలా చేసుకోవచ్చండి. సో ఈ చిన్న వీడియో అనేది మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.